డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కనిగిరి షిరిడి సాయిబాబా దేవస్థానం నిర్మించి పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మూడు రోజులుగా నిర్వహిస్తున్న మహాకుంభాభిషేకం ఆదివారంతో ముగిసింది. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి పరమ పూజ్య శ్రీ ప్రజానంద సరస్వతి బాలస్వామి వారి అమృత హస్తాలతో మహాకుంభాభిషేకం నిర్వహించారు. బాలస్వామీజీ వారి అమృత హస్తాలతో మహాకుంభాభిషేకం సందర్భంగా హాజరైన భక్తులకు స్వామి అనుగ్రహము, ఆశీర్వచనము పీఠాధిపతి నిర్వహించారు. ఈ సందర్భంగా హోమాలు, యజ్ఞాలు ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, డాక్టర్ కవిత దంపతులు పాల్గొన్నారు. వేద పండితులు రావినూతల రమేష్ ధర్మ కుంభాభిషేకాన్ని నిర్వహించారు. ఈ వేడుకలు సాయిబాబా దేవస్థానంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్, కనిగిరి సిఐ షేక్ ఖాజావలి, దేవస్థానం గౌరవ అధ్యక్షులు కుందూరు తిరుపతి రెడ్డి, ఆర్య వైశ్య సత్రాల అధ్యక్షులు దేవకి వెంకటేశ్వర్లు, కనిగిరి షిరిడి సాయిబాబా దేవస్థానం కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కొప్పరపు సత్యాలు, బాలు ఓబుల్ రెడ్డి, మారుతి, షిరిడి సాయిబాబా దేవస్థానాల జిల్లా కోశాధికారి దేవకి సుబ్రహ్మణ్యం, కనిగిరి దేవస్థానం కమిటీ నాయకులు రాజు మాలకొండేశ్వరరావు, నర్లపాటి సాంబశివరావు, ఏసీ చెంచులు, విసి రామశాస్త్రి, టంగుటూరి గోవిందరావు, శ్రీరామ్ మురళి, మండల వెంకటేశ్వర్లు, నాగేశ్వరరెడ్డి, పెద్దన్న, నరేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పునాతో రోమసస్యా వరుణः సమీక్ష్య యమో రాజా ప్రమృణాభిः పునాతు మా యాతవేదామోర్జయంత్యా పునాతు.